ఓం సాయిరామ్. Sai కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీకు మీ కుటుంబానికి ఆ సాయినాథుడు సంపూర్ణ ఆయురారోగ్యాలని, సుఖ సంతోషాలని, సిరి సంపదలని, అష్టైశ్వర్యాలని, భోగభాగ్యాలని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ఆ సాయినాథుడిని వేడుకుంటున్నాను. ఈరోజు మనకు సాయినాథుడు ఒక గొప్ప సందేశాన్ని అందించబోతున్నారండి. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీరు లైక్ చేసినప్పుడు హైప్ అని కనిపిస్తుందండి. దానిపైన మీరు ప్రెస్ చేయడం వల్ల మన సందేశం చాలా మందికి రీచ్ అవుతుంది. ఇక బాబా గారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనమందరం వెళ్ళిపోదాము. నీ మనసులోని ప్రశ్నలకు, నీ బాధకు సమాధానాన్ని మోసుకొచ్చాను బిడ్డ. నీవు కోరుకున్న కోరిక నెరవేరుతుందా లేదా అని అనుక్షణం మదనపడుతున్నావు కదా. ఇంతకాలంగా ఎదురు చూస్తున్న ఆ అదృష్ట తరుణం ఇప్పుడు నీ ఇంటి తలుపు తట్టబోతోంది. నీ జీవితం అత్యంత ఆనందమయం కాబోతుంది. నీవు కోరిన కోరిక నెరవేరబోతోంది. చాలా రోజుల నుండి నీవు దిగులు పడుతూ, బాధపడుతూ, కంటి నిండా నిద్రపోకుండా, కడుపు నిండా తినకుండా నిరంతరం నీ మనసులోని ఆలోచనలతో సతమతమవుతూ ఉన్నావు. అనునిత్యం నీవు కోరుకున్న కోరిక నెరవేరుతుందా లేదా అని మదన పడుతున్నావు. నా ముందు కూర్చొని నన్ను నిలదీస్తున్నావు. ఎందుకు బాబా నా ప్రశ్నకు మీరు సమాధానం ఇవ్వడం లేదు అని గద్దించే స్వరంతో నన్ను ప్రశ్నిస్తున్నావు. నేను నీకు సమాధానం ఇస్తూనే ఉన్నాను బిడ్డా. నీవే నన్ను గుర్తించడం లేదు. నన్ను ప్రశ్నించిన ప్రతిసారి ఏదో ఒక రూపంలో నీ ముందుకు వచ్చి నీ ప్రశ్నకు బదులు ఇస్తూనే ఉన్నాను. నేను ఎలాంటి సమాధానం ఇవ్వడం లేదని పొరపాటు పడుతున్నావు. నా బిడ్డవైన నీ గురించే నిరంతరం ఆలోచిస్తూ ఉంటాను. నా బిడ్డ కోరిక అతి శీఘ్రంగా నెరవేరాలని ఆ దిశగా నా అడుగులు ముందుకు వేసుకుంటూ వస్తున్నాను. నీవు కోరిన న్యాయపరమైన కోరికను తప్పకుండా నేను నెరవేరుస్తాను. నీ మనసు మాట్లాడే మాటలు నేను ఎప్పటికప్పుడు వింటూనే ఉన్నాను బిడ్డ. ఇంతకాలంగా నీవు పడ్డ శ్రమంతా వృధాగా పోనివ్వను. నీ కష్టమంతా రేపటి రోజున నీ జీవితంలో ఉపయోగకరంగా మారబోతోంది. ఇంతకాలం నీవు ఎదురు చూస్తున్న ఎదురుచూపులు అదృష్ట రూపంలో నీ వద్దకు ఏదో ఒక రూపంలో రాబోతోంది. ఇప్పుడు ఆ అదృష్టం నీ ఇంటి తలుపు తట్టబోతోంది బిడ్డ. నిన్ను ఆనందంతో ముంచెత్తబోతోంది. నీకున్న ఓర్పు, సహనం, మంచితనం, కష్టంలో ఉన్న వారికి సహాయపడే నీ దయాహృదయం, ఇవన్నీ రాబోయే అదృష్టానికి అసలు సిసలైన ఆభరణాలు. నీకున్న ఈ ఆభరణాలను జీవితంలో ఎప్పటికీ విడనాడకు. ముందు ముందు నీ జీవితం ఊహించని ఎన్నో మలుపులతో తిరగబోతోంది.
ఆ మలుపులు కూడా పూర్తిగా శుభ సంకేతాలే అవుతాయి. ఇక ముందు దేనికి దిగులు పడకు, అధైర్యం కొని తెచ్చుకోకు. నీవు కోరుకున్న విధంగానే నీ జీవిత ప్రయాణం ఆనందంగా, ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ప్రశాంతంగా ముందుకు కొనసాగబోతోంది. అది ప్రేమైనా, వ్యాపారమైనా, ఉద్యోగమైనా, బంధమైనా, నీ కోరిక ఏదైనా కావచ్చు. నీ పితృదేవతల ఆశీర్వాద బలంతో, నా సంపూర్ణ ఆశీస్సులతో నీ కోరిక అతి శీఘ్రంగా నెరవేరే సమయం నీ జీవితంలోకి అడుగుపెట్టబోతుంది. ఆనందకరమైన శుభఘడియలు ప్రారంభమయ్యాయి. ఇంతకాలంగా నీవు పడ్డ శ్రమ, కృషి ఎందరికో ఆదర్శదాయకం. ఏ పనినైతే నీవు ప్రారంభించావో ఆ పని పూర్తయ్యే వరకు నిరంతరం శ్రమిస్తూ వచ్చావు. నీ కష్టం ఏది వృధాగా పోనివ్వను. అతి తొందరలో శుభకరమైన రోజులు రాబోతున్నాయి. అదృష్టం నీ చేతికి అందబోతోంది. నీ విజయానికి ఇదొక కారణం. నీ జీవిత ప్రయాణంలో ఎన్నో కష్టాలను, ఎన్నో అవమానాలను, ఎన్నో ఇబ్బందులను, అపహాస్యాలను ఎదుర్కొంటూ వచ్చావు. నిద్రలేని రాత్రులను ఎన్నిటినో గడిపావు. నీ మనసు అత్యంత భారంగా, హృదయ విదారకమైన సంఘటనలు జరిగినా కూడా నీ మనసు దానిని మోసిందే తప్ప ఎవరిని దూషించలేదు, మరెవరిని నిందించలేదు. నీలో ఉన్న ఆ మంచితనమే ఈరోజు భగవంతుడు ఒక చక్కటి మార్గాన్ని చూపిస్తున్నాడు. భగవంతుడు చూపించే మార్గం వైపు నీ చేతిని పట్టుకొని నేను నిన్ను ఆ దిశగా నడిపిస్తున్నాను. నీ జీవితంలో ఇంతవరకు అందరినీ నమ్ముతూ వచ్చావు. ఇక నుండి పాలు ఏంటో నీళ్లు ఏంటో తెలుసుకుని బ్రతుకు. అందరినీ గుడ్డిగా నమ్మకు. ఈరోజు ఈ నీ దుస్థితికి నీ గుడ్డి నమ్మకమే కారణం. మీ చుట్టూ ఉన్న కొందరు నీతో ప్రేమగా మాట్లాడుతున్నట్లే ఉంటారు. వారు పెదవుల నుండి చిరునవ్వు పులుముకొని నీతో మాట్లాడుతున్నారే కానీ మనసులో విషాన్ని నింపుకొని నుసులను చిట్లిస్తున్నారని నీవు గుర్తించలేకపోతున్నావు. పైకి కనిపించే వారి చిరునవ్వులు మోసపూరితమైనవి. వారి మాటలు నిజమనుకొని భ్రమపడుతున్నావు. ఇప్పటి నుండైనా మంచి ఏదో చెడేదో విచక్షణతో ఆలోచించి అలాంటి వారిని దూరంగా ఉంచు. అది నీ బంగారు భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రోజు నుండి ఇక రాబోయే రోజులంతా నీ జీవితం ఆనందమయంతో నిండిపోతుంది. నీలోని దిగులు, వేదన, కన్నీళ్లు, అపనమ్మకం వీటన్నిటినీ పక్కన పెట్టేయి. నీ జీవితంలోకి వచ్చే ఆనందకరమైన క్షణాలకు స్వాగతం పలుకు. నీ మనసులో ఉన్న కోరిక తప్పకుండా నెరవేరే గడియ నీ ముందుకు వచ్చేసింది. దానిని ఆనందంతో అందిపుచ్చుకో. ఇక నుండి బాధించే మాటలను లెక్క పెట్టకు. ఈ జీవితం భగవంతుడు నీకు ప్రసాదించినది. నీ జీవితానికి కర్త, కర్మ, క్రియ అన్నీ నీవై ఉండాలి కానీ వేరొకరు కాదు అన్న సత్యాన్ని గ్రహించు. ఎప్పుడైతే నీవు ఈ సత్యాన్ని గ్రహించగలుగుతావో అప్పుడు మరింతగా నీ జీవితం ఆనందమయమవుతుంది.
గడిచిన గతం గురించి, బాధ పెట్టిన వ్యక్తుల గురించి దుఃఖించకు. నీ తప్పు ఏమాత్రం లేకపోయినా నిన్ను బాధ పెట్టిన వారి గురించి పూర్తిగా నాకు వదిలేసెయ్యి. తగిన సమయం వచ్చినప్పుడు వారికి బుద్ధి వచ్చేలా నేను చేస్తాను. వారికి తగిన గుణపాఠం నేను నేర్పిస్తాను. నీవు మాత్రం రాబోయే అద్భుతమైన భవిష్యత్తు గురించి చక్కటి ప్రణాళికలు వేసుకుని ముందుకు కొనసాగు. ఈ రోజు నీవు వేసుకునే ప్రణాళికలే రేపు నిన్ను అత్యున్నత స్థానంలో నిలబెట్టగలుగుతాయి. ఇంతకాలంగా ఎదురు చూస్తున్న నీ ఎదురుచూపులు, నీ నిరీక్షణ ఫలించబోతోంది. అదృష్టం నీ ఇంటి తలుపు తట్టబోతోంది. ఇప్పటికైనా నీ మనసును ఆనందాన్నిచ్చే ఈ శుభవార్తలను అందిపుచ్చుకోవడానికి నవరాత్రులకంతా సిద్ధంగా ఉండు. నీ ముందుకు వచ్చే అదృష్టానికి ఆనందంతో స్వాగతాన్ని పలుకు. ఇక ముందు నీ జీవితం బంగారుమయం కాబోతున్నది అన్న నమ్మకంతో అడుగులను ముందుకు వెయ్యి. నేను చెప్పే ప్రతి మాట అక్షర సత్యం. నేను ఎప్పుడూ నీ చెయ్యి వదలలేదు. నేను నీ వెంటే నీ తోడుగా నడిచి వస్తున్నాను. ఈ విషయాన్ని గుర్తించు చాలు. నీ మనసులో దాగున్న నా పైన కోపాన్ని ఇప్పటికైనా తొలగిస్తావు కదా. నీవు నా ప్రియమైన బిడ్డవు. నీ ఆనందమే నా ఆనందం. ఈ మాటను గుర్తిస్తే చాలు, నీకు అంతా శుభమే కలుగుతుంది. విన్నారు కదండి బాబాగారు చెప్పిన ఈ అద్భుత సందేశాన్ని. ఈ సందేశం మీ మనసుకు దగ్గరగా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసినప్పుడు హైప్ అనేది కనిపిస్తుందండి. దానిని ఒకసారి ప్రెస్ చేస్తే మన వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. బాబాగారి సందేశం ఎంతో మంది మీ వల్ల వినగలుగుతారు. బాబాగారి ఆశీస్సులు మీ పైన సదా ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి Sai సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.